అక్కడ మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణలో కేసీఆర్ ఇప్పుడు ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరిని ఒకే ఘాటిని కడుతున్నారు. అది ఎంతవరకు సమంజసం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న ప్రశ్న. వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీల అధినేతలు, వీళ్ళిద్దరి మధ్య కూడా మంచి సఖ్యత ఉంటుంది, మంచి స్నేహం ఉంటుంది అని చెప్తారు. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఓకే, ఈయన ప్రమాణ స్వీకారానికి ఆయన వచ్చారు, తర్వాత ఈయన కుటుంబ సమేతంగా వెళ్ళి ఆయన కలిశారు, అంతవరకే బాగానే ఉంది. అలాగని చెప్పి ఇద్దరినే కావాలని ఆ స్నేహం వల్లే ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు, ఓటమి పాలు చేసి అనుకోవడానికి అయితే లేదు. కాకపోతే యాదృచ్ఛికంగా ఏదో అలా అయితే జరిగిపోయింది. అయితే తర్వాత వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, వాళ్ళు వేస్తున్న అడుగులు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఇక్కడ ఈయన కూడా అసెంబ్లీకి రావట్లేదు. కాకపోతే ఆయనకి ప్రతిపక్ష హోదా ఉంది అక్కడ, ఆయన మాత్రం వెళ్ళట్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్తున్నారు. ఇక్కడ మాత్రం ఈయన వెళ్ళట్లేదు, ఈయన ఎమ్మెల్యేలు వెళ్ళట్లేదు, ఈయనకి ఇక్కడ ప్రతిపక్ష హోదా లేదు. ఈ కంపారిజన్. కాకపోతే ఇద్దరు అధినేతలు అయితే దూరంగా ఉంటున్నారు అసెంబ్లీకి అనేది. అలాగే తాజాగా చూస్తే సెప్టెంబర్ మూడో వారం నుంచి ఏపీలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. దీనికి Jagan హాజరవుతారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది, అఫీషియల్ ప్రకటన అయితే కాదు. అదే నేపథ్యంలో కేసీఆర్ కూడా అసెంబ్లీ సీసా శీతాకాల సమావేశాలకు, రేపు జరగబోయే సమావేశాలకు హాజరు కాబోతున్నారు అనేదట ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఈ సమావేశాలకు ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రభుత్వంలో ప్రభుత్వం సభలో కమిషన్ రిపోర్ట్ను పెట్టి చర్చిస్తుంది అనేది. ఈ చర్చలో కేసీఆర్ పాల్గొని ఆనాడు తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను పూర్తిగా సమర్థించుకోవడం కాకుండా అధికార కాంగ్రెస్ విధానాల్ని అన్ని రకాలుగా ఎండగట్టే వ్యూహం కూడా రచిస్తున్నారట. ఈసారి అందుకే కేసీఆర్ కూడా సభకి రావాలని నిర్ణయించుకున్నారట. అసెంబ్లీకి ఎన్నికలు జరిగి రెండేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటిని సభాముఖంగానే కేసీఆర్ ప్రస్తావించబోతున్నారు అనేది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసెంబ్లీ వేదికగా ఢీకొంటారు కేసీఆర్, అందుకు సిద్ధపడుతున్నారు. మరి ఎంతవరకు ఆ విషయంలో కేసీఆర్ సక్సెస్ అవుతారు లేదంటే రేవంత్ రెడ్డి సక్సెస్ అవుతారు అనేది. అలాగే ఇటు కూడా Jagan ఇప్పుడు ఏడాది దాటిపోయింది, పద్నాలుగు నెలలు అయిపోతున్న నేపథ్యంలో ఆయన కూడా అసెంబ్లీకి వస్తారు, మాట్లాడతారు ప్రతిపక్షం తరపున, ప్రజల తరపున అనేది కూడా ఒక ప్రచారం. మరి చూడాలి ఫైనల్గా రెండు రాష్ట్రాల్లో ఏం జరగబోతోంది.